హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబై శ్యామ్లోని. ఇవాళ రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. జొన్న పిండితోనే మురుకులండి, చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా హెల్తీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా అయితే మనం పిండి కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పులు జొన్న పిండి తీసుకున్నాను. జొన్న పిండిని జల్లించుకోవాలి. చాలా స్మూత్గా ఉంటేనే మనకి చుట్టలు వేసేటప్పుడు బాగా వస్తుంది చుట్టలు పావులో. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు బియ్యం పిండి. బియ్యం పిండి వచ్చేసి కొంచెం కటుకుదనానికి తెప్పించుకోవడానికి రెండు కప్పుల జొన్న పిండికి ఒక కప్పు బియ్యం పిండి సరిపోతుంది. మీ క్వాంటిటీ డబల్ ఇంక్రీజ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం స్పైసీకి తగ్గ కారం, కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం పిల్లలకి ఇస్తాం కాబట్టి పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఎన్ని తిన్నా ఈ మురుకులని కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్రని చేతితోని క్రష్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. లేదంటే రోట్లో కూడా దంచుకొని పౌడర్గా చేసి వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకొకటి నువ్వుల పల్లీల పొడి అండి. నువ్వుల పల్లీల పొడిని కొంచెం లైట్గా రోస్ట్ చేసుకొని పౌడర్ని కొంచెం వేసేసుకొని మన నాలుగు ఏళ్ళకి ఎంతైతే వస్తుందో అంత వేసుకుంటే సరిపోతుంది. మీరు డబల్ క్వాంటిటీ చేసుకునేటప్పుడు నేను చెప్పిన కొలతని డబల్ ఇంక్రీజ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి వెన్న అండి. నేను బటర్ తీసుకున్నాను. మీ ఇంట్లో హోమ్ మేడ్ వెన్న ఉంటే వెన్న వేసుకోవచ్చు, లేదంటే బటర్ వేసుకోవచ్చు. బటర్ లేదు, వెన్న లేదు, ఏది లేదనుకుంటే కొద్దిగా వేడి ఆయిల్, మనం హీట్ చేసుకున్న ఆయిల్ని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చల్లనీళ్ళతో నార్మల్ వాటర్తోనే కలిపాను. ఎలాంటి వాటర్ అవసరం లేదు, మనం గోరువెచ్చని నీళ్ళు ఏం అవసరం లేదు. నార్మల్ వాటర్తోనే తడిపేసుకున్నాను. తడిపేసుకొని మనకి కన్సిస్టెన్సీ చూపించారు కదా, ముద్ద కన్సిస్టెన్సీ కొంచెం స్మూత్గా ఉండాక దీన్ని తడిపి పది నిమిషాలన్నా పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ పది నిమిషాల్లో మనము చుట్టల పావుని, నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ కూడా హీట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చుట్టల పావు కూడా మనము సైడ్స్ కొంచెం ఆయిల్ రాసామనుకో ఈజీగా ఒత్తడానికి బాగా వస్తుంది. లేదంటే కొంచెం గట్టిగా ఉంటుంది, చేతులు నొప్పి పెడుతుంది. అలా కాకుండా కొంచెం వీటికి పావులకి కొంచెం ఆయిల్ రాసి వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ రాసేసి దానిలో మనం స్టఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ కానీ ఏమి స్నాక్స్ బాక్స్లో పెడుతుంటాం కదా స్కూల్కి, ఆ బాక్స్లో కానీ చాలా టేస్టీగా ఉంటాయి, కడుపు నొప్పి ఏం రాదు. అలాగే వచ్చేసి మనం బయట మురుకులను కొనుక్కొస్తాం, వాళ్ళు ఏ పిండి ఏ ఆయిల్ యూజ్ చేసింటో తెలియదు కాబట్టి ముందుగా అయితే ఇలాంటివి చేసుకుంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. ఇన్స్టెంట్గానే అండి, మనకేమి ఎక్కువ టైం ఏం పట్టదు. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అంతే. ఒక హాఫ్ అన్ అవర్ వేసుకున్నానుకో ఒక గిన్నె మీద అవుతాయి murukulu. దాన్ని ఆయిల్ హీట్ అయ్యాక మనం చుట్టాల పావుతో వేసుకున్నాం కదా, మురుకుల్లాగా ఒత్తేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం పల్లి పొడి నువ్వుల పొడి వేసాం కదా, చాలా బాగుంటాయి టేస్ట్. డెఫినెట్గా ట్రై.
ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా ఫీడ్బ్యాక్ చేయండి. అలాగే వచ్చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. ఇంతేనండి, చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి నెల రోజుల పాటు murukulu టేస్టీగా ఉంటాయండి. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా మనం బయట కొనేదానికంటే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు.
డెఫినెట్గా ట్రై చేయండి. పిల్లల కోసం చెప్తున్నాను మరి మరి జొన్న పిండితోని జొన్న పిండితో murukulu అనకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేశాక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ అయితే మీరు మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.